హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? శ్రీదేవి టాకీస్కి స్వాగతం, సుస్వాగతం. న్యూ ఇయర్ ప్లాన్ ఏంటో తెలుసా? మేము Gokarna వెళ్ళాము విజయానంద్ ట్రావెల్స్లో. గోకర్ణకి రీచ్ అయ్యే ముందు 10 కిలోమీటర్స్ బిఫోర్ ఇది బ్రేక్ఫాస్ట్ కోసము. కానీ మేము ఇక్కడ చుట్టూతా ఈ చెట్లను చూసి, ఈ అందాన్ని చూసి ఆగలేక వెళ్ళి అక్కడ ఒక రౌండ్ వేసుకుని వచ్చాను. ఫ్లవర్ చూసారా ఎంత పెద్దగా ఉందో, చాలా అందంగా ఉంది కదా. చుట్టూతా వక్క చెట్లు చూస్తూ చూసేపు అలా టైం పాస్ చేసుకుని మళ్ళీ గోకర్ణకి స్టార్ట్ అయిపోయాము. టికెట్ బడ్జెట్ డీటెయిల్స్ అన్నీ ఎండ్లో ఇస్తాను మీకు. మార్నింగ్ అరౌండ్ 9 మేము Gokarna అయితే రీచ్ అయిపోయాము. బీచ్ దగ్గర ఈ కాఫీ షాప్ చూసారా, కొంచెంసేపు ఇక్కడ టైం స్పెండ్ చేసాము.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు వచ్చేసాము గోకర్ణకి. ఇక్కడ మా హోటల్ స్టేలో ఉన్నాము. Gokarna అనేది కర్ణాటక రాష్ట్రంలో ఒక చిన్న ప్రదేశము. ఇక్కడ ఏంటంటే చాలా దేవాలయాలు ఉంటాయి. సముద్ర తీరాన ఉన్నందున ఈ చిన్న పట్టణము చాలా బీచెస్తో ఎంతో అందంగా ఉంటుందంట. మనము అన్ని బీచెస్ చూసుకుంటూ ఇక్కడ ముఖ్యమైన ప్రదేశాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ విజిట్ చేసి ఎక్స్ప్లోర్ చేసి మీకు చూపిస్తాను. గోకర్ణేశ్వర స్వామి దేవాలయం ఉంటుందంట. ఆ టెంపుల్ ఇక్కడ ప్రసిద్ధమైనది. అంటే అది శివుని టెంపుల్. ఆ టెంపుల్ విజిట్ చేద్దాము. అది అక్కడ ప్రత్యేకత అవన్నీ నేను అక్కడికి వెళ్ళాక ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు.
ఇది మా బీచ్ వ్యూ రూము, చూడండి ఎంత బాగుందో. బైక్స్ రెంట్కి కూడా తీసేసుకున్నాము. ఇక్కడ Om beach, Kadal beach, paradise beach, honeymoon beach ఇవన్నీ చాలా బాగుంటాయి. మేమైతే కడల్ బీచ్ వ్యూ రూమ్లో ఉన్నాము. ఇక్కడ రూమ్కి పర్ డే 2000 తీసుకున్నారు. న్యూ ఇయర్ టైం కదా, కొంచెం ఎక్స్పెన్సివ్. బైక్ రెంట్ వచ్చేసి 550 పర్ డే, 24/7 అనమాట. మీరు ఏ టైంలో తీసుకున్నారో అదే టైంకి రిటర్న్ ఇవ్వాలి. అది ఎన్ని డేస్ అన్నా పెట్టుకోండి మీరు. ఇక్కడ క్యాబ్ ఫెసిలిటీ అయితే ఉండదు. ట్రాన్స్పోర్టేషన్కి మనం వెహికల్ యూజ్ చేసుకోవటం 2 వీలర్ బెస్ట్. పెట్రోల్ ఫిల్లింగ్ అయితే మనదే, మన డబ్బులు. వెహికల్ని వీడియో తీసుకోవడం మర్చిపోవద్దు. Gokarna ఒక పుణ్యక్షేత్రం అని చెప్పాను కదా, ఇక్కడ మహాబలేశ్వర టెంపుల్ ఉంది. అక్కడికైతే వెళ్తున్నాము. ఫస్ట్ అయితే అక్కడ గణేష్ టెంపుల్ విజిట్ చేసి తర్వాత మహాబలేశ్వర టెంపుల్ వెళ్తాం. ప్రత్యేకత ఏంటంటే గణేశుడు నుంచుని ఉంటాడంట.
వెళ్తాము.
ఎక్కడ మనము అలా నుంచున్న గణేష్ని చూడలేము. Gokarna మొత్తంలో ఎక్కడ కూర్చున్న గణేశుడు అయితే ఉండడు. ఇక్కడ భారతీయ సాంప్రదాయం ఎక్కువ ఉండటం వల్ల ఇక్కడ ఎక్కువ టూరిస్టులు దేవాలయాలు విజిట్ చేయడానికి ఇంకా బీచెస్ ఎంజాయ్ చేయడానికి వస్తారు. ఇదేనండి గణేష్ టెంపుల్, వచ్చేసాము. ఇక్కడ టెంపుల్ లోపలి వెళ్ళడానికి ఒక ట్రెడిషన్ ఫాలో అవుతారు. అదేంటంటే మగవాళ్ళు లుంగీతో ఉండాలి, ఆడవాళ్ళు ట్రెడిషనల్ డ్రెస్లో ఉండాలి. ఇక్కడ ఫారినర్స్ని అలౌ చేయరు. దానికి కారణం ఏంటంటే ఈ ట్రెడిషన్ గురించి అవగాహన లేకపోవడమే. లోపలైతే ఫోటోగ్రఫీ అలౌ లేదు, సో నేను అవుటర్ వ్యూయే మీకు చూపిస్తాను. ఇక్కడ చుట్టుపక్కల అంతా మార్కెట్ చూసుకోవచ్చు. మీరు ఒకవేళ లుంగీ లేదు మీ దగ్గర అంటే ఇక్కడ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మీకు 100 రూపీస్ది ఉంటుంది, 200ది ఉంటుంది, మీ బడ్జెట్ని బట్టి. మా వాళ్ళు చూడండి లుంగీలో రెడీ అయిపోయి బయలుదేరారు.
టెంపుల్లోకి దర్శనం కోసం అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ Gokarna అనే పేరు గో అంటే ఆవు మరియు కర్ణ అంటే చెవి అనే సంస్కృత పదాల నుండి వచ్చింది.
అంతే.
అంతేకాక ప్రకృతిని ప్రేమను ప్రతిబింబించే చోటు. మహాబలేశ్వర్ టెంపుల్ అవుటర్ వ్యూ చూడండి. ఎదురుగుండా ఈ షాప్ ఉంది చూడండి. ఇక్కడ మనము పూజ సామాగ్రి ఏదైనా కావాలంటే కూడా కొనుక్కోవచ్చు. చాలా బాగుంది. లోపలికి అయితే వచ్చేసాము. లైన్ చూసారా ఎంత పెద్దగా ఉందో. ఇది ఒక శివుని టెంపుల్. గుడి ప్రత్యేకత గురించి మాట్లాడాలంటే రావణుడు ఆత్మలింగాన్ని లంకకు తీసుకెళ్లే క్రమంలో ఇది ఇక్కడ స్థాపించబడిందన్న కథనం. ఇక్కడ ఇంకా పార్వతీదేవిని, కుమారస్వామిని, వినాయకుడిని అందరినీ దర్శించుకోవచ్చు. ఈ ఆలయంలో శివలింగాన్ని ఆత్మలింగం అని పిలుస్తారు. టెంపుల్లో స్పెషల్ దర్శనం ఏమీ ఉండదు. అందరూ అదే లైన్లో నిలబడి దర్శనం చేసుకోవాలి. దేవుడికి అందరూ సమానం అనే పాలసీ కదా, బాగుంది. ఇదే ఎంట్రన్స్ అండి దర్శనానికి. ఇక్కడ మహాశివరాత్రి ఈ పండుగను ఘనంగా జరుపుకుంటారు. ఎంతో పురాతనమైన కట్టడాలన్నీ ఇక్కడ మనం గమనించవచ్చు. అయితే ఈ ఆత్మలింగాన్ని దర్శనం న్యూ ఇయర్ రోజు చేసుకుంటున్నాము. మాకెంతో అదృష్టమని భావిస్తున్నాను. మీకు కూడా ఈ పుణ్యక్షేత్రం చూపించే అదృష్టం నాకు దక్కింది. చాలా సంతోషిస్తున్నాను. సూర్యకిరణాలు ఆ గోపురం మీద పడుతుంది చూడండి, ఎంత అందంగా ఉందో.
ఇలా
అయితే మా దర్శనం చాలా అద్భుతంగా జరిగిందండి. కాకపోతే 2 అవర్స్ అయితే పట్టింది. ఫుల్గా ఆకలేసి పక్కనే ఒక రెస్టారెంట్ ఉంటే కర్ణాటక థాలీ అంట, ఇది ఆర్డర్ చేసుకున్నాము.
అంటే
భోజనం అయితే యావరేజే అనిపించింది, అంత స్పెషల్గా ఏమీ లేదు. బట్ నా కడుపు అయితే నింపుకున్నాను. ఎందుకంటే మళ్ళీ మన నెక్స్ట్ వ్యూ పాయింట్కి వెళ్ళాలి కదా. టైం ఇక్కడే చాలా అయిపోయింది, 2 అవర్స్ పట్టేసింది. ఇప్పుడైతే మనం విభూది ఫాల్స్కి వెళ్ళబోతున్నాము. ఆన్ the way ఉన్నాము. వ్యూస్ అయితే అద్దరిపోయినాయండి, చాలా బాగున్నాయి. లొకేషన్ ఎక్స్ప్లోర్ చేస్తూ మీకు చూపిస్తున్నాను. విభూది వాటర్ ఫాల్స్ పక్కనే యానా కేవ్స్ కూడా ఉంటాయి. ఫస్ట్ యానా కేవ్స్కి వెళ్ళి విభూది ఫాల్స్కి వెళ్దాము. యానంకి ఒక కథ ఉంది. భస్మాసురుడు అనే రాక్షసుడు శివుని మెప్పించి యజ్ఞం చేసి ఒక వరం పొందాడు. అదేంటంటే తను ఎవరు నెత్తి మీద చేయి పెడితే వాళ్ళు భస్మం అన్నమాట. అయితే పనిచేస్తుందో లేదో శివుని మీదే టెస్ట్ చేయాలని అనుకున్నాడు ఈ భస్మాసురుడు.
ఆ వరం విష్ణువు
మోహిని రూపంలో వచ్చి తనతో నాట్యంతో పోటీ పడమని ఒక భంగిమతో తన చేయి తన మీదే పెట్టుకునేలా చేశాడు.
అంతే.
ఆ భస్మాసురుడు భస్మం అయిపోయాడు. టైం లేక యానా కేవ్స్ వెళ్ళకుండా డైరెక్ట్ విభూది ఫాల్స్కి వచ్చేసాము. ఇదే ఎంట్రన్స్ అండి, చూడండి. మీరైతే యానా కేవ్స్ మిస్ అవ్వద్దు. Gokarna నుంచి Vibhuti falls approximate 40 kilometers distance ఉంది. ట్రెక్ 1.5 to 2 kilometers వరకు చేయాలి. మాక్సిమం మీరు హాఫ్ అన్ అవర్లో వాటర్ ఫాల్కి రీచ్ అవ్వచ్చు. యానా కేవ్స్ గురించి మాట్లాడతాం కదా, భస్మాసురుడు భస్మము అక్కడ కొండల మీద పడటం వల్ల ఆ రాయి అంతా నల్లగా మారింది. అందుకే అలా యానా కేవ్స్ బ్లాక్గా ఉంటాయని అంటారు.
విభూది
విభూది ఫాల్స్ ఒక వాటర్ యానా కేవ్స్ నుండి వస్తాయని పురాణాల్లో చెప్తారు.
భస్మాసుర భస్మాన్ని ఈ వాటర్ ఫాల్ అనేది శుద్ధి చేసింది. అందుకే దీనికి విభూది వాటర్ ఫాల్ అని పేరు వచ్చింది.
అయితే వచ్చేసాము. వ్యూ చూడండి ఎలా ఉందో వాటర్ ఫాల్. మ్యాక్సిమం ఇది రెయినీ సీజన్ అయితే ఇంకా ఫ్లో ఎక్కువ ఉంటుంది. టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 6 AM నుంచి ఈవినింగ్ 6 PM వరకు. స్విమ్మింగ్ చేసుకోవచ్చు, ఆడుకోవచ్చు, చాలా బాగుంటుంది. హ్యూమన్ ఫ్రెండ్లీ అండి ఈ వాటర్ ఫాల్. ట్రెక్కింగ్ కూడా చిన్నదే. మధ్య మధ్యలో కూర్చోడానికి కూడా మీకు బెంచెస్ ఉంటాయి. సో ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా బాగుంటుంది. ఆఫ్టర్ 6 PM water flow ఎక్కువ ఉంటుందండి, స్విమ్మింగ్కి సజెస్టబుల్ కాదు. సో మీరు పొద్దున్నే వెళ్తే క్రౌడ్ ఉండదు కనుక బాగా ఎంజాయ్ చేయొచ్చు. వాటర్ చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. కంటిన్యూస్ ఫ్లో కాబట్టి స్టాగ్నెంట్ కాదు కాబట్టి వాటర్ ఎంత ప్యూర్ ఉన్నాయి చూడండి. మేమైతే ఎంత ఎంజాయ్ చేసామంటే అక్కడి నుంచి బయటికి వెళ్ళాలనిపించలేదు. ఈవినింగ్ 6:30 అయిపోతుంది, చీకటి పడినా మేము అక్కడే ఉన్నాము. అలా మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసి మా స్టేకి రిటర్న్ అయిపోయాము. చెప్పాను కదా నేను విజయానంద్ బస్సులో ట్రావెల్ చేశామని.
ఈ బస్సు డైరెక్ట్ హైదరాబాద్ నుంచి గోకర్ణకి డైరెక్ట్ అండి.
ఈవినింగ్ 6కి బయలుదేరితే నెక్స్ట్ డే మార్నింగ్ 9 కల్లా రీచ్ అయిపోయాము.
అయితే మీరు హుబ్లీలో దిగి అక్కడి నుంచి మళ్ళీ మీరు బస్సులో అయినా లేకపోతే ట్యాక్సీ అయినా తీసుకుని రావాల్సి వస్తుంది.
ఫ్లైట్ అయితే డబోలియం గోవాలో దిగి అక్కడి నుంచి మళ్ళీ ట్యాక్సీ ఆర్ బస్ తీసుకుని మళ్ళీ Gokarna రావాలి.
ఈవినింగ్ ఇలా
ఇలా సన్సెట్ ఎంజాయ్ చేసి మా డే కంప్లీట్ చేసుకున్నాము. ఇలా హోటల్ ముందే సన్సెట్ వ్యూ చూసి ఎంజాయ్ చేయడం అదృష్టం అందరికీ దొరకదు కదా.
ఇలాంటి మరి ఎన్నో మంచి కంటెంట్స్తో మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాను. బాయ్.